કિधर કિधर કટર કટર કમન કમન ચુર ચુર હા હવે જી ચેલેન્જ લાબી લાબી આ અરે ડાળે છોડ તો કે તાના દેનાવા રાજા તાના દેના દેના કોડ બરાબર અદી અદી બિયા બિયા હાલ ભર ગાલેપતિ ભાઈ

આરતો <laughs> કдам छोड़ी देखा मोती वाला ला जरे बेकार मई ला जरे तू गंभीर वायु भोगा मावा माया रेकाड मारी लाजरे मोती वाळा रेकाड मारी लाजरे 地方。

अरे भाव भक्त लोक पर कोणा की कड़ेरा की भोड़ा तोटा जर हाथो तो नगर ना मारो साईवा जीव जंतु लेरो साईवा दुस्तारो काळा वकाटा काळा बारे गले मातो सोनेरी माळा सोनेरी माळा माता ए आरמור वस्तीवाडी हरिभक्त काळे आरמור वस्तीवाडी माहा मारो गोर बंजारा रो झंडा उत्र काळे आडी ई भोग भंडार नारळ तीर्थनी फूल फरवानी तारे पोरागडे ना खूब मंदिर करला जगरम्मा देवी की जय બાપુ નોગી લેજો ખોળા માં લેજો મેના પાકી માં મેલા તારે ગળે માં

જટાવે આવો કોટડી-પોટડી લાઈન કટકે પાલે జై బంజారా ఇదే నినాదంతో ముందు కూర్చున్నాం మేము మేము ఈ రోజుకు ఎనిమిదవ రోజు తేజు మేము మొదటి రోజు బుధవారం స్టార్ట్ చేసినాము బుధవారం నుంచి ఈ రోజు తొమ్మిదవ రేపు తొమ్మిదవ రోజు ఈ రోజు ఎనిమిదవ రోజు అన్నట్టు నిమ్మ నిమజ్జనము రేపు వచ్చేసి మూడున్నరకు స్టార్ట్ అవుతుంది మూడు గంటల ఇక్కడ నుంచి శోభాయాత్ర స్టార్ట్ అవుతుంది శోభయాత్ర అందరము చాలా ఘనంగా దీన్ని ఆ మొలకెత్తిన బుట్టలని తలపైన పెట్టుకొని చాలా ఘనంగా అందరం ఊరేగింపుగా వెళ్తాము ఇక్కడ నుంచి గూండ్ల చెరువు వరకు పోవడం జరుగుతుంది మంచి మా బంజారా సాంగ్స్ బంజారా నృత్యాలతోటి బంజారా వేషధారణతోటి ఆ వేషధారణ మర్చిపోకుండా దాన్ని గుర్తు చేసుకుంటూ మా ముందు తరం పిల్లలకు కూడా దాన్ని గుర్తు చేసుకుంటూ మేము ముందుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం దీన్ని మేము మేమంతా బంజారా సోదరం కలిసి కట్టుగా చేసుకునే మాకు పెద్ద పండుగ ఈ పండుగని మరవకుండా ప్రతి సంవత్సరం మేము జరుపుకుంటాం జై శనికి మన రాజకీయ నాయకులు అందరినీ కూడా మేము ఇన్వైట్ చేస్తున్నాము అందరూ వస్తున్నారు వాళ్ళు వాళ్ళ టైంలో వస్తారు వచ్చి జాయిన్ అయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చేస్తారని చెప్పేసి కోరుకుంటూ మా బంజారా సమాజం తరఫున అందరికీ ధన్యవాదాలు మీడియా మిత్రులకు నమస్కారం ఈరోజు మా తీజు పండుగ ఎనిమిదో రోజు చాలా ఘనంగా జరుపుకున్నాం జిల్లా నలుమూలల నుంచి మా బంజారా నాయకులు వచ్చారు ఈరోజు గౌరీ గౌరమ్మ పండుగ అంటారు దీనికి గౌరీ గౌరమ్మ అంటే అమ్మాయి అబ్బాయి అలంకరణ చేసి వాళ్ళకి ఇద్దరికి పెళ్ళి చేసి మా బంజారా సాంప్రదాయ ప్రకం అన్ని కార్యక్రమం చేసి ముగిస్తాము ముగిసిన తర్వాత రేపు తొమ్మిదో రోజు కాబట్టి మా యొక్క బంజారా ఆచార ప్రకారం నైవేద్యం సమర్పించి మా ఇంటి ఇంటి నుండి అమ్మానాన్నలు నాన్నలు కానీ తాత ముత్తాతలు కానీ అందరికీ పిలిపించి రేపు ఘనంగా ఈ ఈ ఈ ప్లేస్ నుంచి అంటే మా యొక్క శివలాల్ యాడి మందిరం ఈ ప్లేసు ఈ ప్లేస్ నుంచి పడితే మాకు దాదాపు మన గుండ్ల చెరువు వరకు శోభయాత్రగా మా బంజారా నృత్యాలతో మరియు మా కల్చర్ డ్యాన్స్తో ప్రతి ఒక్కరూ పాల్గొని రేపు ఏడు ఏడున్నర వరకు నిమజ్జనం జరుగుతుంది రాబోయే రోజుల్లో కూడా మా యొక్క పిల్లలు మా యొక్క అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మా యొక్క సాంప్రదాయాన్ని మర్చిపోకుండా ప్రతి సంవత్సరం జరుపుకోవాలని చెప్పేసి మేము కూడా మా పిల్లలకు సూచనలు చేయడం జరుగుతుంది మళ్ళీ బా నాయకులు కూడా వస్తారు మాకు కూడా కొన్ని సూచనలు కూడా చేస్తారు ఎందుకంటే మేము కూడా పల్లెటూరు ఒక మారుమూల గ్రామం నుండి మేము ఇడ వలసగా వచ్చి జీవనోపాధి కోసం మరియు వ్యాపార రీత్యా ఉద్యోగ రీత్యా బిజినెస్ రీత్యా మరియు ఒక నాలి కూడా ప్రతి ఇడ్లీ సెంటర్లో కానీ ప్రతి దుకాణంలో కానీ పనిచేస్తూ మా బంజారా ఏకతాటిపై వచ్చి అందరం ఈ పండుగని దాదాపు పది సంవత్సరాల నుంచి ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది మాకు మొన్నటి వరకు కూడా మాకు బంజారాలోకి వచ్చే ప్లేస్ లేకుండా కానీ ప్లేస్ కొద్దిగా మాకు దొరికింది మాకు మా ప్రజాప్రతినిధులు కానీ అందరూ మాకు సహకరించడానికి వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు రేపు కూడా ప్రజాప్రతినిధులు అందరూ కూడా మేము ఇన్వైట్ చేసినాము అందరు వస్తురు వచ్చినలో కూడా మేము కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ రేపు మా పండుగ ముగిస్తాము ఈరోజు టీ ఉత్సవంలో భాగంగా ఎనిమిదో రోజు కార్యక్రమానికి మేము అమ్మాయి అబ్బాయికి పెళ్లి చేయడం జరుగుతుంది మా ముందు ఇంతకుముందు ఉన్న ఆచారాన్ని మరవకుండా మా ఎవరైతే పట్టణాల ప్రాంతాల్లో జీవిస్తున్నటువంటి నివసిస్తున్నటువంటి మా బంజారా బిడ్డలు ఈ ఇంత ముందు ఉన్న ఆచారాన్ని ఎవరు కూడా మర్చిపోకుండా గుర్తు చేద్దామనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది జై భవాని తీజ్ కార్యక్రమం అనేది ఎందుకు జరుపుతారంటే తీజ్ కార్యక్రమం అనేది ఇది అమ్మాయిల పండగ ఇది సింధు నాగరికత నుంచి మా బంజారా సంస్కృతి దాదాపు ఎనిమిది వందల యాభై సంవత్సరాల నుంచి ఈ పండుగను జరుపుకుంటూ వస్తుండ్రు అయితే ఈ పండగలో మొదటి రోజు ఏం చేస్తారంటే పెళ్లి కాని అమ్మాయిలు పుట్ట మన్ను తీసుకొచ్చి దాన్ని పూజించి తీసుకొస్తారు పూజించి తీసుకొచ్చిన తర్వాత నాయక్ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి గోధుమలు నానా పెట్టేసి పండుగ స్టార్ట్ అవుతుంది ఆ రోజు నుంచి ఏం చేస్తారంటే అమ్మాయిలు పసుపులు తినరు జడలు వేసుకోరు జడలు వేసుకోకుండా ఉపవాస దీక్షతోని నాయకుడి ఇంటికే వెళ్ళేసి మళ్ళా వాళ్ళ ఉపవాస దీక్ష విరమిస్తారు ఇట్లా తొమ్మిది రోజులు చేస్తారు అయితే ఏడవ రోజు ఢకోళి కార్యక్రమం ఉంటుంది ఢకోళి కార్యక్రమం అంటే అమ్మాయికి ఏం చేస్తారంటే ప్రతి తల్లిదండ్రి చూర్మో అంటారు చూర్మో తయారు చేసిన తర్వాత అమ్మాయికి ఏవైతే వస్తువుల అలంకారానికి సంబంధించి బట్టలు కానీ నగలు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఏడవ రోజు ఆల్రెడీ వాళ్ళకి ఇచ్చేస్తారు నిన్నటి రోజు ఈ రోజు ఏం చేస్తారంటే జరుగుతున్న సమాజంలో చాలా పరిణామాలు జరుగుతున్నాయి కాబట్టి అమ్మాయిలకు అబ్బాయిలకు పెళ్లి అంటే ఏందనేది కండ్లకు కట్టినట్టుగా చూయిస్తారు దీంట్లో ఏముంటుందంటే ఒక కులానికి సంబంధించిన అబ్బాయి ఒక కులానికి సంబంధించిన అమ్మాయి మా దాంట్లో నాలుగు కులాలు ఉంటాయి నాలుగు గోత్రాలు ఉంటాయి ఆ నాలుగు గోత్రాలకు సంబంధించిన అబ్బాయిలకు ఒక గోత్రం వాళ్ళు ఇంకో గోత్రానికి ఒక గోత్రంలో యాభై రెండు కులాలు ఇంకో గోత్రంలో ఇరవై ఏడు ఇంకో గోత్రంలో పన్నెండు ఇంకో గోత్రంలో ఆరు ఇట్లా ఉండగా వాళ్ళకు అమ్మాయి అబ్బాయిలకు అవగాహన కల్పిస్తారు ఏంటంటే ఈ కల్చర్ వాళ్ళు ఈ గోత్రం వాళ్ళు మీకు అన్నదమ్ములు అవుతారు ఈ గోత్రం వాళ్ళు మీకు బావ మరద వర్షాలు అవుతారు వీళ్ళతో మాత్రమే మీరు పెళ్లి చేసుకునే అర్హత ఉంటుందని వీళ్లకు అబ్బాయిలకు అట్లా ఇది సూచిస్తారు కంప్లీట్ గా వాళ్ళకు కనిపించే రకంగా చేస్తారు అదే రకంగా మా బంజారా పెళ్లి ఏ రకంగా అయితే ఏ వేషధారణలో ఫస్ట్ ఎంగేజ్మెంట్ ఏ రకంగా చేస్తారు లో ఏమి ఇస్తారు సాక్య కోత్లి భాంగ్ నార ఇవన్నీ ఏవైతే కార్యక్రమాలు ఉంటాయో అవి పూర్తిగా ఇస్తారు అదే రకంగా పెళ్లి చేస్తారు పూర్వకాలంలో ఏ రకంగా అయితే చల్లటి నీళ్లతోని పెళ్లి కొడుకుని చేస్తుండేనో మళ్ళా కాన్కాక్రా అంటే చిన్న గుల్కరాలు పట్టుకొని అబ్బాయికి కాన్కాక్రా అమ్మాయికి అసలు మా దాంట్లో ఢావ్లో అనేది ఒక ప్రత్యేకత ఢావ్లో ఏ రకంగా ఉంటుంది అమ్మాయి తల్లిగారింట్లో ఏ రకమైన ఢావ్లో చేయాలా ఏడుపు వచ్చినప్పుడు ఏ రకంగా చేయాలి అవన్నీ కూడా వాళ్ళు కంప్లీట్గా చూపిస్తారు అన్నట్టు పిల్లలకు ఇప్పుడు జరుగుతున్న సమాజంలో ఏ అసలు క్యాస్ట్ చూస్తలేరు ఏం చూస్తలేరు చాలా కల్చర్ నాశనం అయిపోతుంది అవి కాకుండా మా తీజ్ పండగలో ప్రత్యేకించి ఇది పిల్లలకు చూపించడానికే ఈరోజు కార్యక్రమం అనేది ఉంటుంది ఇది మా గోర్ బంజారా ధర్మం మా పూర్వీకులు పెట్టిన ఆశిష్యులని మేము భావిస్తున్నాము ఇట్లాంటి ఖర్చులు ఎప్పటికీ మరిపిపోము మేము భావితరాలకు కూడా అందించేటట్టు ప్రయత్నం చేస్తున్నాం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మేము కూడా ఇక్కడికి రావడం జరిగింది జై శివాలకి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు ఈరోజు ఆర్మూర్ నగరంలో వివిధ తండాల నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడినటువంటి మా బంజారా సోదరులందరూ కూడా గోరు బంజారా సోదరులందరూ కూడా ఇక్కడ తీజుని జరపడం అనేది చాలా గొప్ప విషయం అయితే తీజ్ అనేది భారతదేశంలో మా గోరు బంజారాలు ఇరవై రాష్ట్రాల్లో పదిహేను కోట్ల మంది బంజారాలందరూ కూడా ఒకప్పటి రాజులుగా ఒకప్పటి రాజస్థాన్ కావచ్చు ఆ ఏరియాలో దేశాన్ని కాపాడుతూ వచ్చినటువంటి మా బంజారాలు తీజ్ను భారతదేశంలో ఒకవేళ చూసుకున్నట్లయితే నాలుగు రకాలుగా జరుపుతాము అది మన సౌత్ ఇండియాలో హరియాలీ తీజ్ అంటే ఈ శ్రావణ మాసంలో వర్షాకాలంలో మేము తీజను జరుపుతాం అదే ఇదే తీజును మీరు రాజస్థాన్లో చూసినట్టయితే ఈ తొమ్మిది రోజులు ఏదైతే ఇక్కడ మేము పెళ్లి కాని కన్నెలకు మేము తీజును గోధుమ నానబెట్టి ఇక్కడ ఎట్లయితే బతుకమ్మ లాగా జరుపుతారో అలా జరపడం మన సౌత్ ఇండియాలో భాగం కానీ నార్త్ ఇండియాలో చూసుకున్నట్టయితే ఈ తొమ్మిది రోజుల పాటు పెళ్లి కాని కన్యలకి యుద్ధ విద్యలు నేర్పుతాము అది చాలా వ్యత్యాసం ఉంది ఇది గమనించాల్సిన అవసరం మన భారతదేశానికే ఉంది ఏదో బంజారాలకని కాదు ఆ రోజు మేము యుద్ధంలో వెళ్తున్నప్పుడు మా పిల్లలు కానీ పెళ్లి కాని పిల్లలు కానీ వాళ్ళకు ఆత్మరక్షణ కోసం ఈ తొమ్మిది రోజుల పాటు మా పెద్దలు మాకు యుద్ధ విద్యలు నేర్పేది అలాగే ఈ గోధుమలను మేము ఎప్పుడైతే మా అడవి మట్టిలో నానబెట్టినప్పుడు వాటి పెరిగే విధానంలో ఈరోజు మనము శాస్త్రజ్ఞులంతా కూడా ఎల్లీలో ఇయ్యరు లానీనా ఇయ్యారని అంటే వర్షాలు పడితే లేదా అనేది అంచనా వేసే విధానం ఏదైతే ఉందో మేము ఆ గోధుమలు పెరిగే విధానం ద్వారానే గుర్తుపెట్టేది అందులో భాగంగానే మేము గోధుమలతో పాటు శనగలు నానబెట్టేది విచ్ రైజోబియం బ్యాక్టీరియా దాంట్లో ఏసి అంటే ఇప్పుడు యూరియా యూరియా ఈజ్ అ రైజోబియం ఈజ్ నైట్రస్ నైట్రస్ క్యాప్చరింగ్ బ్యాక్టీరియా అట్లాంటి సందర్భాలు మాకు మా ఔన్నత్యాన్ని చాటినటువంటి మా పెద్దలు అలాగే ఇది భారతదేశం యొక్క గొప్పతనం ఇది బంజారా గొప్పతనం అని నేను అనుకోవట్లేదు ఎందుకంటే ఆ రోజు ఈరోజు పదిహేను కోట్ల మంది భారతదేశంలో హిందువులుగా హైందవ ధర్మాన్ని ప్రతిదాన్ని ఆర్గానిక్గా పాటిస్తున్న బంజారా అందరూ కూడా చాలా గొప్పగా మేము తండాల్లో జరుపుతాము కానీ ఇప్పుడు మేము దాని సైంటిఫిక్ అవలోచన జరుపుకుంటూ మేము వస్తున్నప్పుడు మీలాంటి వార్తాపత్రికలు కావచ్చు వీడియో పత్రికలు కావచ్చు అలాగే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా మమ్మల్ని ఇంతకుముందు మేము నిజామాబాద్లో అలాగే కామారెడ్డిలో జరుపుతున్నప్పుడు చాలా పెద్ద ఎత్తున స్పందన దొరికింది ఇట్లాంటి వాటిని అందరూ కూడా సపోర్ట్ చేస్తారని అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఈ ప్రా ప్రాచీనమైనటువంటి ఈ సంస్కృతిని కాపాడుతారని హైందవ ధర్మాన్ని కాపాడుతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు థ్యాంక్స్ ఫర్ వాచింగ్ లైక్ share and subscribe.